ఈ లోకంలో ఒంటరిగా కనిపించవచ్చు, కానీ దేవుని నువ్వు ఒంటరివి కాదు. నువ్వు ఈ లోకస్తులందరికీ ఎలా కనిపిస్తావో తెలుసా? ఒక ఒంటరిగా, ఒక విలువలేని వ్యక్తిగా, ఒక ఒంటరిగా, ఒక తక్కువ స్థితిలో ఉన్న వ్యక్తిగా నువ్వు ఈ లోకానికి కనిపిస్తావు, కానీ నువ్వు ఒంటరివి కాదు. సిరియా రాజు ఇస్రాయేల్ ప్రజల మీదకి ప్రతిసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు మన దండును సీక్రెట్గా, రహస్యంగా ఇక్కడ ఉంచండి అని చెప్పినప్పుడు, ఆ ఉంచినప్పుడు నెక్స్ట్ తర్వాత వారికి ఆ విషయం, ఆ యొక్క సిరియా దేశం యొక్క సైన్యం ఇక్కడ ఉంది అని ఇస్రాయేల్ రాజుకు తెలిసిపోతుంది. తెలిసిపోయి వారు వీరి మీద యుద్ధానికి వస్తున్నారు. కాబట్టి ప్రతిసారి మాటి మాటికి ఈ విధంగానే జరుగుతుంది. అప్పుడు ఇస్రాయేల్ రాజు ఏం చేస్తారంటే, ఎవరు ఆ సైన్యాన్నంతా నిలబెట్టి ఈ విధంగా అడుగుతారు, ఎవరు మన పక్షంగా మనతో ఉండి మనకు విరోధంగా ఇస్రాయేల్ రాజుకి ఈ యొక్క సమాచారాన్ని అంతా అందిస్తున్నారని చెప్పినప్పుడు ఆ యొక్క సేవకుడు చెప్తారు, ప్రభువా ఎవరు అందించట్లేదు, కానీ ఇస్రాయేల్ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త ఇస్రాయేల్ రాజుకి సమస్తాన్ని చెప్తాడు, నువ్వు ఎక్కడ మాట్లాడుకున్న ఆ విషయాన్ని చెప్పేస్తాడు ప్రభా అని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రవక్తను పట్టుకోవడండి అని చెప్పినప్పుడు, ఆ ప్రవక్త ఈ యొక్క ప్రాంతంలో ఉన్నాడని చెప్పినప్పుడు సిరియా రాజు గొప్ప సైన్యాన్ని ఇస్రాయేల్ దేశంలో ఉన్న ఎలీషా దగ్గరికి పంపిస్తాడు. ఆ రాత్రి వాళ్ళందరూ గొప్ప సైన్యం వచ్చి ఆ ఎలీషా ఉన్న ఆ ప్రాంతం దోతాను అనే ప్రాంతాన్నంతటినా చుట్టుముట్టేస్తారు. తెల్లవారినప్పుడు ఎలీషా పక్కనుండే సేవకుడు, ఆ యొక్క సేవకుడు లేచి ఆ యొక్క సైన్యాన్నంతటిని చూసినప్పుడు కలవరపడిపోతాడు, భయపడిపోతాడు. యజమానుడా, ప్రభువా, ఎలీషా ఏమిటిది ఇంతమంది వచ్చారని చెప్పినప్పుడు అప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తాడు, నువ్వెందుకు భయపడుతున్నావు, ఒక్కసారి తన యొక్క ఆత్మీయ కనులు తెరవమని దేవుడు ప్రార్థించినప్పుడు ఎలీషా చుట్టూ దేవుడు కొన్ని అగ్ని రథములు, కొన్ని వేల అక్కడున్న సైన్యము కంటే ఇక్కడున్న రథములను దేవుడు ఆ సేవకుడికి చూపిస్తాడు. నువ్వు నేను అనుకుంటాం, ఈ లోకంలో నేను ఒంటరిగా ఉన్నాను, ఈ లోకంలో నాకు దిక్కు లేకుండా ఉన్నాను, ఈ లోకంలో నాకు సహాయం లేకుండా ఉన్నాను అని నువ్వు అనుకుంటావో, ఈ లోకానికి నువ్వు అలానే కనిపిస్తావు. కానీ దేవుని దృష్టిలో ఎలా ఉంటావో తెలుసా? నీ ఎలీషా చుట్టూ ఎలా అయితే అగ్ని రథములను, కొంత వేల సైన్యాన్ని దేవుడు ఒక కాపుదలగా ఉంచాడో, దేవుడు నీకు నాకు కూడా, తన బిడ్డ అయిన మనందరికీ కూడా దేవుడు అదే విధంగా మనకి అటువంటి కాపుదలను ఉంచారు. ఈ లోకానికి నువ్వు ఒంటరిగా కనిపించవచ్చు, కానీ దేవుడికి నువ్వు ఒంటరిగా కాదు, నువ్వు ఒంటరివి కాదు, దేవుని దృష్టిలో నువ్వు ఒంటరివి కాదు. ఆ ఫస్ట్ పాయింట్లో ఎలాగ దేవుడు కాపాడాడో 4 విషయాలలో మనం నేర్చుకుందాం. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే, ముందును వెనుకను దేవుడు మనలను ఆవరించి ఉన్నారు. నమ్ముతారా అండి ఈ విషయాన్ని? 135వ కీర్తన 5వ వచనంలో మనం చూసినట్లయితే, వెనకను ముందును నీవు మమ్మను ఆవరించి ఉన్నావు కదా. ముందు వెనక మనల్ని దేవుడు ఒక ప్రొటెక్షన్ లాగా ఆవరించి మనల్ని కాచి కాపాడుతున్నారు. ఆ ఎలిషా మీదకి సిరియా రాజు ఒక గొప్ప సైన్యాన్ని పంపించినప్పుడు ఎంతగానో భయపడిపోతాడు. భయపడిపోయినప్పుడు ఆ యొక్క పనివాడు, ఎలిషా యొక్క పనివాడు, అయ్యో నాకు భయం వేస్తుంది అన్నప్పుడు ఎలిషా ఈ విధంగా చెప్తారు. రెండో రాజులు 6వ అధ్యాయము 17వ వచనం, రెండో రాజులు 6వ అధ్యాయము 17వ వచనం మనం చూచినట్లయితే, యెహోవా వీడు చూచినట్లు వీని కండ్లను తెరవమని ఎలిషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లు తెరవజేసెను కనుక వాడు ఎలిషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను కదా. మనల్ని దేవుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు ఆయన యొక్క కాపుదల మనకు లేకపోతే మనం సురక్షితంగా ఉండలేమండి. మనల్ని ముందు వెనక దేవుడు ఆవరించి ఉన్నారు. ఆయన చెయ్యి మన మీద ఉంచి ఉన్నారు. 139వ కీర్తన 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకోనండి. నువ్వు ఈ లోకానికి ఒక ఒంటరిగా కనిపించవచ్చు, కానీ దేవుడు నీ ముందు వెనక ఎలా అయితే ఆ పక్కనున్న ఎలిషా పనివారికి అర్థం కాలేదో మనకు కూడా మన స్థితి చాలాసార్లు అర్థం కాదు. కానీ ఎలిషా చెప్తారు, ఎలిషా చుట్టూ ఏమున్నట్లు ఆ యొక్క పనివాడు చూశాడు. ఒక్కసారి మరొకసారి చూద్దామండి. 6:17 వచనం, ఆ పనివాని కళ్ళు తెరవజేసెను గనుక వాడు ఎలిషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూశాడంట. మన చుట్టూ కూడా అటువంటి కాపుదల, అటువంటి దేవదూతలను దేవుడు అనుగ్రహిస్తారు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే, మన పక్షమున ఉన్న దేవుడు అన్నిటికంటే అధికుడై ఉన్నాడు. ఆ విషయాన్ని మర్చిపోకొద్దు. ఈ లోకంలో నువ్వు దేనిని చూసి భయపడుతున్నావు? ఈ లోకంలో నువ్వు ఎవరిని చూసి భయపడుతున్నావు? ఎవరి యొక్క ప్రణాళిక ఏదో వారు నీ మీద ఒక ప్రణాళికతో వస్తున్నప్పుడు, ఏదో వారు నీ మీద కుయుక్తులు పన్నుతున్నప్పుడు వారిని చూసి భయపడుతున్నావా? ఎలిషా మీదకి సిరియా సైన్యము, సిరియా రాజు ఎంతో గొప్ప సైన్యాన్ని ఎలిషాని పట్టుకోవడానికి సిరియా నుంచి ఐగుప్తు దేశానికి పంపిస్తారు. పంపించినప్పుడు ఎలిషా పక్కనున్న సేవకుడు భయపడిపోతాడు. అయ్యో, పట్టణం చుట్టూ వారందరూ చుట్టుముట్టారు ప్రభా అని ఎలిషాకి చెప్తున్నప్పుడు ఎలిషా ఆ యొక్క పనివాడితో మాట్లాడుతున్న మాట 6వ అధ్యాయము, రెండవ రాజులు 6వ అధ్యాయము 16వ వచనం ఏమంటున్నాడంటే, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్న వారు వారికంటే అధికులై ఉన్నారు.
ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన పక్షమున మనలో ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మన చుట్టూ ఆవరించి ఉన్న దేవుడు, మన పక్షమున ఉన్న దేవుడు కంటే మన మీద విరోధముగా, మన మీద శత్రువులుగా, మన మీద ఒక కుయుక్తితో మన మీద వస్తున్న వారికంటే దేవుడు గొప్ప శక్తి గలవాడు, వారికంటే గొప్ప దేవుడని నువ్వు నేను ఎప్పుడైతే గ్రహిస్తామో దేనికి చలించిపోమండి, దేనికి భయపడిపోము. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు దేనిని చూసి భయపడుతున్నావు? నీతో ఉన్నవాడు, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవారి కంటే గొప్పవారు. ఆ విషయాన్ని మన పక్షమున ఉన్న వారి కంటే వారికంటే మన పక్షమున ఉన్నవారు గొప్పవారు అన్న విషయాన్ని నువ్వు నేను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే, గొప్ప సైన్యముకు నీకు విరోధంగా ఉన్న దేవుడు నిన్ను విడిచిపెట్టరు. అక్కడ ఆ సిరియా దేశం యొక్క ఆ యొక్క సైన్యం యొక్క ఆ విషయాలన్నిటినీ ఇక్కడ ఇశ్రాయేలు రాజుకి తెలిసిపోతుందని చెప్పి ఎవరు చెప్తున్నారు అని సిరియా రాజు ఆ యొక్క సైన్యాన్ని అంతటిని అడిగినప్పుడు వారిలో ఒక సేవకుడు అక్కడ ఐగుప్తు దేశంలో ఉన్న ఆ ఎలీషా ఆ విషయాలన్నీ చెప్తున్నాడు, అన్నీ వాళ్ళందరికీ చెప్తున్నాడు అని చెప్పినప్పుడు ఎలీషాను పట్టుకోవడానికి, ఒక్క మనిషిని పట్టుకోవడానికి సిరియా రాజు గొప్ప సైన్యాన్ని పంపించాడంట. ఒక వచనాన్ని మనం చూద్దామండి. రెండో రాజులు 6వ అధ్యాయము, రెండో రాజులు 6వ అధ్యాయము 14వ వచనం. కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణమును చుట్టుకొనగా, వారు రాత్రివేళ వచ్చి ఎలీషా ఉన్న ఆ ప్రాంతం అంతా చుట్టుముట్టిపోయారు. చుట్టుముట్టిన దేవుడు ఎలీషాను వదిలేశారా? వదిలేలేదండి. అయ్యో, ఇంత గొప్ప సైన్యం ఉందే, ఇంత గొప్ప సైన్యం విరోధంగా ఎలీషా మీదకి వస్తుంది అని వదిలేలా. అక్కడ ఎలీషా వారందరినీ చూసి ప్రార్థన చేస్తారు. ప్రభా, వీరికి గుడ్డితనాన్ని కలగచేయ అని ప్రార్థన చేసినప్పుడు, గుడ్డితనం కలగజేసినప్పుడు వెంటనే వారి దగ్గరికి వెళ్ళి, మీరు వెతుకుతున్న వ్యక్తి ఇక్కడ కాదు, నేను చూపిస్తాను రండి అని ఆ సైన్యాన్ని అంతటిని ఆయన చెప్పే మాటకు వినేటట్లుగా తీసుకెళ్ళి షమ్రోనికి తీసుకెళ్ళిపోతాడు ఎలీషా. ఒక ప్రాంతం అంతా నడిపించి తీసుకెళ్ళిపోతాడు. మన ఎదుట మన చుట్టూ కూడా ఎంత గొప్ప సైన్యం ఉన్నా ఆ శక్తి కన్నా మనతో ఉన్న దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క గొప్పతనం, అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. కాబట్టి నీకు ఎంతమంది విరోధులు నీ చుట్టూ ఉన్నా, ఎంతమంది శోధన ఎంత గొప్పగా నీకు బాధ కలిగిస్తున్నా, నీలో ఉన్న దేవుడు, నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో, ఎవరు అందైతే విశ్వాసం ఉంచుతున్నావో ఆ దేవుడు గొప్ప దేవుడు. కాబట్టి నువ్వు నేను భయపడకూడదు, బాధపడకూడదు. ఆ యొక్క పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు చలించిపోకూడదు. దేవుడు వైపు చూసి ధైర్యం తెచ్చుకోవాలి. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే మన కోసం దేవుడు ఏదైనా చేస్తారు. దేవుడు నిర్గమకాండంలో ఇశ్రాయేల్ ప్రజలు ఏమంటారో తెలుసా? నా ప్రజలు, నా ప్రజలు అంటారు. కానీ నూతన నిబంధనలో రాజులైన యాజక సమూహం, ఏర్పరచుకున్న ప్రజలని మనల గురించి దేవుడు చెప్తారు. ఆ దేవుడు మన కోసం దేవుడు ఏదైనా చేస్తారు. అక్కడ ఎలిషా మీదకి రెండో రాజులు 6వ అధ్యాయం ఎలిషా మీదకి సిరియా రాజు ఎలిషాను పట్టుకోవడం కోసం గొప్ప రథములను, గొప్ప సైన్యాన్ని ఆ ఎలిషా ఉన్న ప్రాంతానికి పంపించినప్పుడు ఎలిషా ప్రార్థన చేస్తాడు, ప్రభా వీరందరికీ గుడ్డితనం కలగ చేయ అంటే ఆ గొప్ప సైన్యానికి దేవుడు గుడ్డితనాన్ని కలగచేస్తారు. ఇంకా వారికి ఏమి కనబడదు. ఎలిషాని పట్టుకోవడం కోసం ఎంతగానో యుద్ధ వీరులు, బలశాలురు, ఆరోగ్యవంతులు వారందరూ కూడా ఆ సిరియా రాజు ఇస్రాయేల్ దేశానికి పంపించినప్పుడు ఇక్కడికి రాగానే వారందరినీ బలహీనులుగా అంధత్వంతో చేసే ప్రభు అనగానే దేవుడు తన యొక్క బిడ్డల కోసం, తన కోసం, తన బిడ్డ అయిన ఎలిషా కోసం వాళ్ళందరికీ అంధత్వాన్ని కలగచేస్తారు. నీ నా దేవుడు మన కోసం ఏదైనా చేస్తారండి. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు దేవుని దృష్టిలో ఎంతో విలువైన వారివి. ఈ లోకానికి నువ్వు ఒక విలువ లేనట్లుగా, ఒక ఒంటరిగా నువ్వు కనిపించవచ్చు, కానీ ఆ దేవుడికి మాత్రం నువ్వు అలా కనిపించవు. నువ్వు ఒంటరివి కాదు, దేవుని దృష్టిలో నువ్వు ఒంటరివి కాదు.